మనలో చాలామంది ఉద్యోగం కోసం పరిగెడుతున్నారు. ఒక ఫిక్స్డ్ జీతం వస్తుందనే భ్రమలో ఉన్నారు. కానీ ఆ జీతం ఎంతవరకు? ఎంతవరకు అది మన కలల్ని నిజం చేస్తుంది? కానీ ఇప్పటి యువతరం తెలుసుకోవాల్సింది ఒకటే, ఉద్యోగం బతకడానికి డబ్బునిస్తుంది, కానీ డైరెక్ట్ సెల్లింగ్ బతుకుతో పాటు భరోసానిస్తుంది. నీ కలలను నిజ డైరెక్ట్ సెల్లింగ్లో ఉంటే మనమే బాస్, మనమే వ్యాపారవేత్త. మనం ఎంత కావాలి అంటే అంత సంపాదించుకునే గొప్ప అవకాశం ఉంటుంది. పైగా ప్రోత్సాహం కూడా లభిస్తుంది. ఈ రంగంలో చాలామందిని చూశాను మిత్రులారా. ఒకప్పుడు ఉద్యోగం కోసం వెతుకులాడిన వాళ్ళే ఇప్పుడు డైరెక్ట్ సెల్లింగ్లో లక్షలు కోట్లు సంపాదించి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్న వారిని కళ్ళ ముందు చాలామందిని చూస్తున్నాను. సంకల్పం ఉంటే మార్పు తప్పదు మిత్రులారా. డైరెక్ట్ సెల్లింగ్ వైపు అడుగులు వేయండి, మీ జీవితాన్ని మీరే మార్చుకోవడానికి. చివరిగా ఒక మాట, ఉద్యోగం భద్రతను మాత్రమే ఇస్తుంది, డైరెక్ట్ సెల్లింగ్ భవిష్యత్తునిస్తుంది.